నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
చాలా ఓపిక, చాలా సహనం. అంటే నా దగ్గర లేనిది ఆయన దగ్గర ఉన్నది అదే మెయిన్.
<laughs> హ్మ్.
నాకు చీటికి మాటికి కోపం వచ్చేస్తుంటది.
హ్మ్. హ్మ్.
ఆ! ఆయన మాత్రం చాలా కూల్, పేషెన్స్, చాలా ఓపిక. నన్ను భరించాలంటే అసల నిజంగా ఆ మనిషి కాబట్టి భరిస్తున్నారు. ఇంకొక మనిషి అయితే భరించలేరు.
<chuckles>
<laughs> మా మమ్మీ, ఆళ్ళ అల్లుడు ఒక పార్టీ.
ఓహ్!
మా డ్యాడీ నేను ఒకటి.
<laughs> ఓకే.
హ్మ్.
సో, వర్మ సార్ ఫేస్‌లో మీ ఫేవరెట్ పార్ట్?
ఐస్.
ఐస్ అంటే ఇష్టం.
చాలా ఇష్టం.
ఎంత ఐస్.
<laughs> చాలా ఇష్టం.
<laughs> ఓకే. సో, వర్మ సార్ తీసుకున్న ఫుడ్‌లో ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఆయన రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి. అలా.
నేర్చుకున్నారా మరి?
అంటే నేర్చుకోవడం అంటే నేర్చుకోవడం కాదు. ఆయనకి అది ఇష్టం. నాకు ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత తెలిసిందనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం అని మా అక్క వాళ్ళెవరో చెప్పేవారు.
హ్మ్.
చెప్తే ఇంకా రోలు మా ఇంట్లో లేదప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే మా కన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది.
హ్మ్.
పక్కనే ఉండేవారు కన్నమ్మాళ్ళు.
హ్మ్.
సో, ఆయన ఒకరోజు లంచ్‌కి పిలిచాము.
హ్మ్.
పిలిచేటప్పుడు ఆయన ఇంకా ఒక 1 అవర్‌లో అలా వస్తున్నారనగా, కన్నమ్మ నేను ఆయన కోసం నా చేత్తోనే రుబ్బుతాను. సో, మీరన్నీ ప్రిపేర్ చేసి పెట్టండి అని చెప్పి మా కన్నమ్మకి చెప్పాననమాట.
హ్మ్.
కన్నమ్మకి చెప్తే సరే అన్నీ చేసి పెడతానులే అని మంచిగా పల్లీలు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా ఆవిడన్నీ రెడీ చేసి పెట్టారు. నేను ఇంకా ఎళ్లి ఇంకా రోలుదు అదే ఫస్ట్ టైం కదా! పట్టుకొని ఇంకా చెలరేగిపోయాననమాట. నా అంత రుబ్బింది ఈ భూమి మీద లేదు అని ఫుల్‌గా అంటే ఏదో రుబ్బినప్పుడు చాలా ఈజీగా ఉంది.
<laughs> హ్మ్.
ఆ తర్వాత వాచింది మంచిగా.
అయ్యో!
<laughs> చాలా బాగా వాచింది.
<laughs>
అదే రుబ్బాను. ఆ తర్వాత ఇంకెప్పుడు రుబ్బలేదు.
ఓకే.
అదే ఇంకా మా అక్కలు కూడా అదే అంటారనమాట. "ఆ! అప్పుడు ఏదో స్టార్టింగ్‌లో రుబ్బావు. ఆ తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చెయ్యాలి కదా! పెళ్ళైన తర్వాత మర్చిపోయావా?"
హ్మ్.
అనేసి.
<chuckles> సో, వర్మ సార్ మీకిచ్చిన ఫస్ట్ సర్ప్రైజ్ ఏంటి? మీరిచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
నేను ఆయనకి ఒక వాలెట్ ఇచ్చాను. <chuckles> అండ్ బెల్ట్. అంటే ఏమిస్తాం అసలు మెన్‌కి?
అది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు వాలెట్ అనేది చాలా సెంటిమెంటల్, అందరికీ ఇచ్చేది కాదు.
<chuckles>
అది ఎస్పెషల్లీ మన అనుకున్న వాళ్ళకి
అసలు నేను అనుకున్నా అనమాట. ఆయన నాకు ఫస్ట్ ఏంటంటే ఒక ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసారో, ఏం చేసారో మాత్రం ఒక మంచి రోజ్
హ్మ్. హ్మ్.
ఒక పార్సెల్‌లో వచ్చిందనమాట. ఒక మంచి రోజ్ దాంతో పాటు ఒక మంచి లెటర్.
ఓహ్!
ఆ!
ఏం రాసారు లెటర్‌లో?
<laughs> చెప్పకూడదు.
<laughs> ఆ!
<laughs>
ఖచ్చితంగా I love you అనైతే ఉంటుంది.
ఆ!
<laughs>
ఇంకా అసలు యాక్చువల్లీ ఏంటంటే ఫోటోస్‌లో చూసి నాకు నచ్చలేదని చెప్పేసా అనమాట.
<chuckles> సంబంధం వచ్చినప్పుడు ఇలాగా మనకి ఇక్కడ దగ్గరలోనే ఉంటారు తను, కానీ ఇక్కడ ఉండరు. తను వర్క్ చేయడానికి మైసూర్‌లో ఉంటారు. ఇలా చాలా మంచి అబ్బాయి. మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట. ఒకటే ఏరియా కదా!
ఆ! యాహ్! యాహ్!
ఒకటే వీధి అవ్వడం, మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట. మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే అత్తయ్య వాళ్ళు ఉండేవారు. సో ఉన్నటప్పుడు ఆ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ మా పిన్ని చెప్పు, ఈ అబ్బాయి చాలా మంచి అబ్బాయి అలా ఇలా అని తెగ పొగిడేస్తుండేవారంట ఈయన్ని. ఇంకా అక్కడ ఒక మామగారు కూడా ఉంటారు. ఆయన అయితే పిల్లడు సూర్యుడు ముఖం కూడా ఎరగడు <chuckles> అన్న ఒక టైటిల్ వచ్చింది ఆయనకి.
ఆహాహాహా!
సో అక్కడ అందరి దగ్గర మంచి నేమ్ ఉందన్నమాట.
నేమ్.
చాలా కామ్, కూల్, బాగా చదివేవారు. నాకు ఆయనకి అసలు ఎలా సెట్ అయిందో అదే అనిపిస్తుంది అనమాట. బాగా మంచి టాపర్ తను.
హ్మ్. హ్మ్. దేవుడు అలా రాసేసాడు.
మనం యావరేజ్.
సూపర్.
ఇంకా
సో సార్ మీకు ఇచ్చిన gift letter and flower.
letter And rose, దాంతోపాటు చాక్లెట్ బాక్స్ ఒకటి. అది రాగానే మా చెల్లి దాని మీద పడిపోయింది అనమాట. నాకు కావాలి నాకు కావాలని, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను, ముట్టేదే లేదు.
<laughs> మా ఆయన పంపించారు.
<laughs> మా ఆయన పంపించారని. ఫోటో చూసి వద్దన్న అనుకున్నాను కదా, అంటే ఫోటో ఏంటంటే నాకు గుండు ఫోటో పంపించారు పెళ్లి చూపులకి.
అయ్యయ్యో!
<laughs> అందులో నాకు విలన్లా కనిపించారనమాట ఆయన.
<laughs>
నన్ను ఏంటంటే నేను కాలేజ్కి వెళ్ళిన స్టార్టింగ్లో నన్ను ర్యాగింగ్ చేసిన అబ్బాయి సేమ్ అలాగే ఉండేవాడు.
<laughs>
నాకు చూడగానే అబ్బాయి గుర్తొచ్చాడు అనమాట. అమ్మ నాకొద్దు నాకొద్దు నేను చేసుకోను అని చెప్పి.
<laughs> సో ఇప్పుడు?
<chuckles> లేదు ఇంటికి పిలిపిద్దాం, నువ్వు డైరెక్ట్గా చూడు, వద్దంటే అప్పుడు చూద్దాం. ఇది కూడా వాళ్ళ మమ్మీ ఎప్పుడో తీసుకున్న ఫోటో ఇచ్చినట్టున్నారు. సో ఒకసారి పిలిపిద్దాం, ఏముంది, నచ్చకపోతే వద్దు అనేసి.
అప్పుడు వచ్చిన తర్వాత చూసి
అయితే వచ్చారనమాట. అప్పుడు పెళ్లి చూపులకు వచ్చారు.
పెళ్లి చూపులు జరిగింది. <laughs> అమ్మో!
అప్పుడు మా ఇంట్లో 30 మంది ఉన్నారు పిల్లలు, పిల్లలే ఉన్నారు పెళ్లి చూపులకి.
<laughs>
నేనేంటి అప్పటి వరకు వద్దు వద్దు, ఇది ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం, ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం అన్న మైండ్లోనే, ఎలాగ ఆపేద్దాం ఎలాగ ఆపేద్దాం అని <chuckles> ఆ మైండ్లోనే ఉన్నా అనమాట.
<chuckles>
లేకపోతే మన వాళ్ళు కోరంటే ఇంకా కట్టబెట్టేస్తారు. అయితే రూమ్లో నేనున్నాను. ఆయన వచ్చారు, పెళ్ళికొడుకు అబ్బాయి వచ్చారని తెలిసి మొత్తం మా చెల్లెళ్ళు అక్కలు అందరూ పారిపోయారు నన్ను వదిలేసి రూమ్లో నుండి, వెళ్ళి చూద్దాం అని చెప్పి. ఇంకా ఆయన ఇంతమందిని పొలోమని ఏంటి పెళ్లి చూపులు అన్నారు, ఇంతమంది ఉన్నారు, పెళ్ళికి వచ్చినట్టుంది ఇదేదో అనుకుని ఆయన టెన్షన్ టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేశారనమాట.
<chuckles> పాపం అమ్మ.
ఆయనకి అసలే భయం చాలా.
<laughs> ఆ!
<chuckles> సో బాగా టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేసి ఇంకా కూర్చొని, ఇంకా సిగ్గు కదా, ఆ సిగ్గులో ఏంటంటే ఇంకా ఇంత కళ్ళు వేసుకొని అటు ఇటు చూసాను. నేనేంటంటే దొంగతనంగా డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ నేను చూడాలి, నేను బయటికి వెళ్ళను, దొంగతనంగా చూద్దాం, ఇది నచ్చితే కనిపిద్దాం, నచ్చకపోతే అసలు డోరే తీయద్దు, ఇంక లాక్ చేసేసుకుందాం లోపల అన్నట్టుగా నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట.
నచ్చకపోతే రిజెక్ట్. ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్ అయిపోయి ఇంకా నెమ్మదిగా రూమ్‌లో కూడా ఎవరు లేరులే అనేసి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి ఇలా చూసా. <chuckles> చూడగానే ఇంకా ఆయన అక్కడ కూర్చొని మొహమాటం పడుతూ ఇలా పెద్ద పెద్ద కళ్ళు ఇంక ఇలా ఇలా అయిపోతున్నారనమాట. పైకి కిందకి చూసుకుంటా. ఆ కళ్ళు చూసి అండ్ ఆ ఇన్నోసెన్స్ చూసి బాగా నచ్చారు.
బాగా నచ్చారు. ఫస్ట్ ఇంప్రెషనే ఐస్‌తో ఇంప్రెస్ చేసేసారు సార్ అయితే.
చాలా నెమ్మదిగా <laughs> చాలా కూల్‌గా అనిపించారనమాట. అండ్ ముందుగా మా మా అక్క వాళ్ళు, మా కన్నమ్మ వాళ్ళు బాగా చెప్పారు ఆయన గురించి.
సో అవన్నీ మైండ్‌లో
బట్ చూడడానికి కొంచెం భయమేసిందని నేను వద్దనుకున్నాను. బట్ బయట చూసి ఇంకా ఫస్ట్ ఇదిలోనే సినిమాల్లో చూస్తుంటాం కదా! గంట కొట్టడం ఏదేదో అంటారు. ఏదో మంచి వైబ్ ఉంటది.
హార్ట్‌లో గంట.
ఆ! అది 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 అప్పుడు స్టార్ట్ అయితే ఓహో! దీన్నేనా అంటారు అని.
<laughs> సో అలా.
ఇంకా
So first I love you మీరు చెప్పారా? సార్ చెప్పారా?
తనే.
ఫస్ట్.
మనం అంత సాహసం ఎక్కడ చేస్తామండి.
<laughs> ఓకే.
మీకు ఇంకో విషయం తెలుసా?
ఆ!
ఆయన రాకముందు నేను చెప్పా.
హ్మ్.
మీరు డైరెక్ట్‌గా ఇంటికి పిలిపించొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకలా ఇష్టం ఉండదు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ టైమ్ కదా!
హ్మ్.
ఫస్ట్ మ్యాచే మీరు ఇలాగ ఇంటికి పిలిపిస్తే అది వద్దు అని చెప్పలేము.
హ్మ్.
అలా చేయకూడదు కదా!
హ్మ్.
సో, ముందు ఒకసారి కాల్‌లో మాట్లాడతా మా మా ఒకసారి మాట్లాడితే బెటరు.
హ్మ్. హ్మ్.
అసలేంటి అని చెప్పి అని. సో, అప్పుడు మమ్మీ ఇలా మదర్‌ని అడిగి ఇలా కాంటాక్ట్ నంబర్ తీసుకొని మాట్లాడించారనమాట.
హ్మ్. హ్మ్.
మాట్లాడించేటప్పుడు కూడా ఇంకా అప్పుడు కూడా సీరియస్‌గానే ఇంకా ఆయన చాలా మొహమాటం పడేవారనమాట.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడాలి ఏంటి అని.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం హాయ్ అండి. మీకు వంటొచ్చా? <laughs>
ఫస్ట్ మీ ఫోన్ కాల్‌లో మీరిద్దరు మాట్లాడుకునేది వంటొచ్చా?
అంతే. అంటే ఇంకేం మాట్లాడుకోవాలో తెలీదు. మీ పేరు అంతా అంతా మాట్లాడాం.
ఆ! ఆ!
మా బేసిక్ థింగ్స్ అన్నీ మాట్లాడుకున్నాం.
ఆ!
తర్వాత ఇంకా ఆయన అడిగారు ఫస్ట్ నన్ను.
హ్మ్.
మీకు ఏం అడగాలో తెలియక వంటొచ్చా అన్నట్టుగా అడిగారనమాట.
హ్మ్.
అడిగితే అంతేం రాదండి అని చెప్పాను. ఆయనకి నేను అన్నాననమాట.
హ్మ్.
మీకు వంటొచ్చా అని. అంటే ఆయన అన్నారు నాకు పర్లేదు
మేనేజ్.
చేయగలుగుతాను కొంచెం, నేను దూరంగా ఉన్నాను కదా! కొన్ని కొన్ని ట్రై చేస్తాను పర్లేదు అని చెప్తే, అయితే నేను రైస్ నేర్చుకుంటాను అని చెప్పాను. <laughs>
హ్మ్.
నాకైతే రైస్ ఈజీ కదా! రైస్ వండడం నేర్చుకోగలుగుతాను నేను.
హ్మ్.
అనేసి అన్నట్టుగా అంటే బానే మాట్లాడారు కాల్‌లో.
పాపం ఎంత లోపల ఎంత నవ్వుకొని ఉండుంటారో సారు. నేను రైస్ నేర్చుకుంటానంటుంది ఏంటి?
ఆ! చాలా పొగరనుకున్నారంట.
అయ్యో! ఆ!
<laughs> అంటే
హ్మ్.
ఇంకా ఏం మర్చిపోయానులెండి. ఇంకేమో మాట్లాడాను.
<chuckles> సో పాపం పెళ్లి కొడుకు యాక్చువల్లీ పెళ్లి కూతురుని అడగాల్సిన క్వెషన్స్ అన్నీ కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు
ఇంకా మర్చిపోయాను. అంటే అంటే ఎలా అంటే నేను నాకు నచ్చలేదు అని చెప్పకుండా అతనికి నేను నచ్చలేదు అని అతను చెప్పాలి అన్నట్టుగా మాట్లాడానన్నమాట. <laughs>
Hats off.
అమ్మాయిలు అయి ఉండి అలా చెప్పలేం కదా!
Yes.
అంటే Daddy దగ్గర ధైర్యంగా చెప్పేస్తాను.
True. True. True.
మన వాళ్ళ దగ్గర చెప్పేస్తాను. బట్ ఏంటి అది ఉండిపోద్ది కదా! ఒకప్పుడు అలా ఏదైనా ఒక అమ్మాయి అని ఒక మాట చెప్పింది అంటే అది ఇంకా చుట్టాలందరిలో వెళ్ళిపోయి ఇంకా ఆ మాట ఉండిపోతది.
అవును. అవును. అవును.
సో ఏంటంటే ఆయనే ఆ పిల్ల నాకు నచ్చలేదు, ఆ పిల్లకి చాలా పొగరు అని చెప్పాలి అన్నట్టుగా మాట్లాడాను ఆయనతో.
అని అయ్యో!
కానీ ఆయన అంత ఏం తీసుకోలేదు.
హ్మ్.
అండ్ మా అత్తయ్యకి మామూలుగా ఇలా చెప్పినట్టున్నారు. ఆ అమ్మాయి ఇలా ఇలా మాట్లాడింది అన్నట్టు చెప్పినట్టున్నారు.
హ్మ్.
బట్ మా అత్తయ్య ఏంటంటే బాగా నచ్చేసారనమాట. నాకైతే బాగా నచ్చిందిరా అమ్మాయి,
హ్మ్. ఇంకెలా అయినా నా కోడలు
చూడు పోనీ బయట అన్నట్టుగా
చెప్పి తీసుకొచ్చారు పాపం.
అనేసి.
<laughs> మీ ఇద్దరిలో అంటే మీ ఇద్దరి లైఫ్‌లో, మీ ఇద్దరి పీరియడ్‌లో మీ favourite memorable moment?
చాలా ఉన్నాయి, ఏం చెప్పను.
<laughs> Forever memorable ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు రావట్లేదు,
<laughs> పెళ్ళి, ఫస్ట్ కన్సీవ్, లేకపోతే ఫస్ట్ సర్ప్రైజ్, లేకపోతే సార్ పెట్టిన ఫస్ట్ కిస్.
ఏం చెప్పాలో తెలియట్లేదు. ఆలోచిస్తున్నాను.
<chuckles> నంబర్ ఆఫ్ మెమోరీస్ ఉండుంటాయి కదా!
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఏం చెప్తామా అని. మా ఇద్దరిది బెస్ట్ అంటే ఇమీడియట్గా పిల్లలు.
పిల్లలు.
నిషిత ఆబ్వియస్లీ పిల్లలు అంటే ఇంకా అదొక పెద్ద
మెమొరీ.
మంచి ఇదే.
సూపర్. అండ్ ఎప్పుడైనా చాలా మిస్సింగ్ ఫీలింగ్ వచ్చిందా? అంటే ఇప్పటి వరకు సార్‌కి మీరు ఎక్స్‌ప్రెస్ చేయలేనిది. ఆ మిస్సింగ్ ఫీలింగ్
వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు ఇండియాలోనే ఉండేదాన్ని, ఆయన అక్కడ థాయిలాండ్లోనే ఉండేవారు. అంటే అదే పిల్లలు డెలివరీ కోసం నేను ఇండియా వచ్చి కరెక్ట్గా ఆయన ఈ ఏప్రిల్లో మమ్మల్ని థాయిలాండ్ తీసుకెళ్తారు అని ఆయన కోసం మేము వెయిట్ చేస్తున్న టైంలో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోవడం, ఇంకా మొత్తం కర్ఫ్యూ పెట్టేసేయడం.
ఓహ్!
అప్పటికే ఏంటంటే ఎన్నో ఆశలతో ఇంకా ఆయన వస్తారు, బేబీతో నన్ను తీసుకెళ్ళిపోతారు, బాబు పుట్టిన టైంలో అనమాట కరెక్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో బాగా మిస్ అయ్యాను అనమాట.
హ్మ్.
అంటే ఇంకా ఒక 4-5 డేస్లో వస్తారు, ఇంకా మనం అంతా సర్దుకొని రెడీగా ఉన్నాము, ఇంకా బేబీని పట్టుకొని వెళ్ళిపోవచ్చు మన ఇంటికి అన్న ఇదిలో ఉండి సడన్గా అవన్నీ జరగడం, ఇంకా కర్ఫ్యూ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా చాలా ఒక 2-3 మంత్స్ ఇండియాలోనే ఉండిపోవాల్సి వచ్చింది కదా.
హ్మ్.
అందులోకి ఇక్కడ అమ్మో ఈలోపు కరోనా వచ్చి గట్ట పోతానేటో నేను, అక్కడ ఆయనకి ఎలా ఉంటారో అంటే కరోనా చాలా భయపెట్టింది కదా First స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో చాలా భయపెట్టింది కోవిడ్.
Yes. True. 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 హ్మ్. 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 హ్మ్.
సో ఆ భయం ఒకటి ఉండిపోయింది. అక్కడ ఆయన ఉండిపోయారు, ఇక్కడ నేను ఉండిపోయాను. పోనీ అందరం ఒక దగ్గర ఉన్నా బాగుండేది.
బావుండేది.
ఇప్పుడు సిచ్యుయేషన్ ఎలా ఉంటుందో నేను చూస్తానా మళ్ళీ అన్న ఇదిలో అప్పుడు చాలా మిస్ అయ్యాను అనమాట.
చాలా మిస్. హ్మ్.
ఏడ్చుకునేదాన్ని బాగా.
హ్మ్.
కాకపోతే పేరెంట్స్ దగ్గర ఉన్నాను కదా అని ధైర్యం.
ఎక్స్‌ప్రెస్ చేసారా? ఎక్స్‌ప్రెస్ చేసారా సార్‌కి?
చెప్తా ఉంటాం కదా వచ్చేయాలనిపిస్తుంది నాన్న అని.
అయ్యో!
<chuckles>
సూపర్. అండ్ కొన్ని వీడియోస్‌లో మనం చూస్తూ ఉంటాం మేబీ. చాలా వరకు మీ పేరుతో కొన్ని పేజెస్ ఓపెన్ చేసేయడం, ఇన్‌స్టా ఓపెన్ చేయడం, యూట్యూబ్ ఓపెన్ చేయడం కదా!
హ్మ్. చాలా అండి. ఆ!
అండ్ వెబ్‌సైట్స్‌లో అయితే Bangkok పిల్ల ఇల్లు చూసారా?
హ్మ్.
Bangkok పిల్ల బంగ్లా చూసారా?
ఆ! అలా పెట్టేస్తున్నారు.
Bangkok లో ఎన్ని కోట్లు.
అలా అలా అసలు ఒక నార్మల్ అమ్మాయిది అసలు అలా ఎలా పెడతారో కూడా నాకు అర్థం కాదు.
హ్మ్.
ఎవరి ప్రైవేట్ స్పేస్ ఆళ్ళకుంటది కదా!
ట్రూ.
అది కూడా మన పర్మిషన్ లేకుండా ఎక్స్‌పోజ్ చేయడం అనేది కొంచెం బాధ అనిపిస్తదనమాట. భయం కూడా అనిపిస్తది. ఎందుకంటే అలా అది చూసి వచ్చేసే వాళ్ళు కూడా ఉంటారు.
<giggles>
చాలా మంది ఉన్నారు.
అవును. అవును.
హ్మ్.